Hello everyone, welcome back to our channel Mommy's Diary by Navya. నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే సపోర్ట్ ఇవ్వండి. ఇది ఇంకొక a day in my life video. ఈ వీడియోలో నేను రెగ్యులర్గా చేసుకునే పనులే, కాకపోతే కొన్ని టాపిక్స్ని షేర్ చేసుకుంటాను. అసలు మన ఛానల్ పెట్టిన తర్వాత అసలు ఒక ఇంట్రడక్షన్ వీడియోనే లేదు, సో అందుకనే ఈ వీడియో చేస్తున్నాను. దొంగలు పడ్డ ఆరు నెలలకు కుక్కలు మురిగినట్టు ఛానల్ పెట్టి సిక్స్ మంత్స్ అవుతుంటే ఇప్పుడు చేస్తున్నాను introduction video. Myself Navya Satvika. నేను పుట్టింది పెరిగిందంతా విజయవాడలోనే. మా హస్బెండ్ వాళ్ళది తెలంగాణ. ఇంకా మ్యారేజ్ అయ్యి సుమైరా పుట్టిన తర్వాత హైదరాబాద్ వచ్చాం మేము. ఇంకా నా యూట్యూబ్ ఛానల్ విషయానికి వస్తే అసలు నా నేను యూట్యూబ్ ఓన్లీ వీడియోస్, వంటల వీడియోస్ చూడడానికి అలాంటి వాటికి యూజ్ చేసేదాన్ని. ఆ తర్వాత అసలు యూట్యూబ్ ఛానల్ ఏంటి అవన్నీ తెలుసుకున్నాక అంతకుముందు ఒకసారి ఛానల్ స్టార్ట్ చేశాను. కాకపోతే నాకున్న భయం వల్ల నేను త ఎక్కువ మాట్లాడలేను. ఇంకా నా వీడియోస్ తెలిసిన వాళ్ళు చూస్తే ఎలా ఫీల్ అవుతారు ఏంటి అన్న ఒక భయంతో నేను ఇంకా అప్పుడు ఆపేశాను మధ్యలో. కానీ నాకు ఆ యూట్యూబ్ ఛానల్ మీద ఉన్న ప్యాషన్ మాత్రం పోలేదు, ఎట్లయినా చేయాలని చెప్పి. ఇంకా దార్మి పుట్టిన తర్వాత అప్పుడు డెలివరీకి వెళ్ళి ఇంటి దగ్గర ఉంటాం కదా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను. నాకు అసలు పెద్ద ఎడిటింగ్స్ కూడా ఏం రావు, నేను ఓన్లీ ఇన్ షార్ట్లో మాత్రమే చేసుకోగలను వీడియోస్ కూడా. యూట్యూబ్ గురించి యూట్యూబ్లోనే తెలుసుకున్నాను. ఇంక ఈసారి యూట్యూబ్ని వదిలేదే లేదు, సక్సెస్ వచ్చేంత వరకు ట్రై చేస్తూనే ఉంటాను రోజు. అంతెందుకు ఈ ఛానల్ పెట్టాక కూడా చాలాసార్లు అనిపించింది ఎన్ని వీడియోస్ పెట్టినా సరే వ్యూస్ రావట్లేదు, ఏమి రావట్లేదని. కాకపోతే నేను అప్పుడు ఒక్కటే చూస్తాను, చాలామందివి సిల్వర్ ప్లే బటన్స్ అని, గోల్డ్ ప్లే బటన్స్ అని ఆ వీడియోస్ చూస్తూ ఉంటే మనకు తెలియకుండానే మోటివేట్ అయిపోతూ ఉంటాం. సో మళ్ళీ యాజ్ యూజువల్ కంటెంట్ ఏం చేయాలి ఏంటి అదే తిరుగుతూ ఉంటుంది మైండ్లో. సో నన్ను నేను ఒక్కొక్కసారి అట్లా మోటివేట్ చేసుకుంటూ ఉంటాను ఆ వీడియోస్ చూసినప్పుడల్లా. నాకున్న ప్రెజెంట్ గోల్ అదే, నా సిల్వర్ ప్లే బటన్ మీద నా నేమ్ చూడాలని.
మీ సపోర్ట్ ఉంటే అది త్వరగా అయిపోయిద్ది.
ఇంకా పిల్లల విషయానికి వచ్చేస్తే ఇద్దరు చిన్నపిల్లలే. వాళ్ళని చూసుకుంటూ వీడియోస్ తీయడం అన్నది చాలా కష్టం. కాకపోతే నేను అంత కష్టంగా ఫీల్ అవ్వను, ఎందుకంటే నాకు నచ్చి నేను ఇది చూస్ చేసుకున్నాను. సో అందుకనే ఎంత టఫ్ అనిపించినా ఎలా అయినా చేయాలని చెప్పి చేస్తూ ఉంటాను. వీడియోస్ షూట్ చేయడం ఒక ఎత్తు అయితే, ఇంకా ఎడిటింగ్కి ఒక సపరేట్ టైం అంటూ ఏముండదు, ఎప్పుడు కుదిరితే అప్పుడు. కానీ వాయిస్ ఓవర్ మాత్రం పిల్లలు పడుకుంటేనే కుదిరిద్ది, లేకపోతే నా మీద ఎక్కేసి ఆ వీడియోలో వాళ్ళు మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటారు, లేకపోతే నన్ను మాట్లాడనివ్వరు.
సో ఇంక ఇట్లా జరుగుతూ ఉంది. సో ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇవాళ నేను వీడియో స్టార్ట్ చేసిన టైమే బాగాలేదనుకుంటా. మార్నింగ్ అంతే ముగ్గేద్దామని చెప్పి ఊడ్చేసి నీళ్ళతో కడిగేసిన తర్వాత ముగ్గు డబ్బాలో చూస్తే ముగ్గు అయిపోయింది. సర్లే చాక్ పీస్తో అయినా వేద్దామంటే చాక్ పీసెస్ కూడా అయిపోయినాయి. ఇంకా తర్వాత ఇడ్లీ వేసాక ఇడ్లీలో వాటర్ అన్నీ ఇంకిపోయినాయి, దాంతో గిన్నె నల్లగా అయిపోయింది. ఇంకా నయం ఇడ్లీలు కూడా అయ్యాయి కొంచెం లేట్గా చూసుంటే. ఇంకా అంతే, అప్పుడప్పుడు ఏం చేయలేము, ఇలానే అవుతూ ఉంటాయి. ఇంకా మీకు కూడా తప్పదు, అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ కూడా చూడాల్సి వస్తూ ఉంటాయి. అయినా ఎప్పుడు పర్ఫెక్ట్ వీడియోస్ ఏం చూస్తారు చెప్పండి, అప్పుడప్పుడు ఇలాంటివి కూడా ఉండాలి కదా. ఇంకా ఇంట్లో పనులు చేసుకోవాలంటే పిల్లలు లేకముందే, ఇంకా లేచిన తర్వాత వాళ్ళతోనే సరిపోయిద్ది. మా చిన్నోడైతే అసలు నన్ను వేలాడుతూ ఉంటాడు పట్టు కాళ్ళు పట్టుకొని, ఇంకా వాడిని పట్టుకుంటూ ఇంకా సుమైరాన్ని చూసుకుంటూ అట్లా అయిపోతూ ఉంటుంది. ఇంకా మా వారు లాగిన్కి ముందు వరకు ఆయన చూసుకుంటారు, ఈలోపు నేను కుకింగ్ అంతా కంప్లీట్ చేసుకుంటాను. ఈ వీడియోలో నేను చూపించింది ఓన్లీ లంచ్ బిఫోర్ వరకు నేను చేసే రొటీన్ పనులు మాత్రమే. ఇంకా లంచ్ తర్వాత ఇంకా వేరే సినిమా ఉంటుంది. కాకపోతే ఇంకా లంచ్ తర్వాత షూట్ చేయడానికి నాకు కొంచెం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే మా వారు లాగిన్ చేసేస్తారు, ఇంకా పిల్లల్ని చూసుకుంటూ షూట్ చేయడం కష్టం. వీకెండ్స్ అయితే చెప్పక్కర్లేదు, ఇంకా డైలీ చేసే పనులతో పాటు అడిషనల్గా ఇంకా పనులు చేయాల్సి వస్తూ ఉంటాయి. బట్టలు ఐరన్ చేయడం, షూస్ ఉతకడం, ఇంకా పిల్లలు అలమరలు అవన్నీ ఎంత నీట్గా ఉంచాలని చూస్తే అంత అయిపోతూనే ఉంటాయి. వాటిల్ని సదురుకోవడం, బొమ్మలు, సెల్ఫ్లు అన్నీ ఇంకా ఆ టూ డేస్ పెట్టుకుంటాను ఇంకా ఆ పనులన్నీ, ఎందుకంటే మా వారు ఇంటి దగ్గరే ఉంటారు, ఇంకా పిల్లల్ని చూసుకుంటూ ఉంటే నేను ఇవన్నీ చేసేస్తూ ఉంటా. ఒక్కొక్కసారి అయితే మా చిన్నోడు వాళ్ళ నాన్న దగ్గర కూడా ఆగడు, ఇంకా నేను ఏదో పనులు చేసి కష్టపడిపోతున్నా అని చెప్పి నా కాళ్ళు పట్టుకొని వేలాడి నన్ను కూడా కూర్చోబెట్టి ఆడించుకుంటాడు ఆడు. అలా ఉండిద్ది ఇంకా వీళ్ళతో పనులు, ఈ వీడియోస్ ఇవన్నీ. పిల్లలకి మొన్నటి వరకు ఫీవర్ వచ్చి సుమైరాకి కొంచెం సివియర్ అయింది కదా, ఇంకా ఆ తర్వాత నుంచి వాళ్ళ డైట్ కొంచెం చేంజ్ చేశాను. అంత మోస్ట్లీ మేము బయట ఫుడ్స్ ఏం పెట్టం, అన్నీ ఇంట్లోనే. ఇంకా బయట దొరికే వాటిని కూడా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో కూడా నేర్చుకుని చేస్తూ ఉంటాము. ఇంకా ఈసారి ఇంకా స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నా. అంటే ఇదివరకు బిస్కెట్స్ అలాంటివి తినేది, ఈసారి బిస్కెట్స్ కూడా ఇంట్లోనే ట్రై చేస్తాను. నేను నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో ఒక అంటే కొన్ని బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని షేర్ చేయాలనుకుంటున్నాను కిడ్స్కి పెట్టేవి. అంటే డైలీ ఇడ్లీ దోశ అలాంటివి కాకుండా ఇంకా వేరేగా ఎలా ఏమన్నా పెట్టొచ్చా అన్నవి కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను. ఓన్లీ నా రెసిపీసే కాకుండా మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే హెల్దీగా పిల్లలకి పెట్టే బ్రేక్ఫాస్ట్ ఐడియాస్ కానీ లంచ్ రెసిపీస్ కానీ ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి, అవి నేను డెఫినెట్గా ట్రై చేసి వీడియో చేస్తాను. ఈ వీడియోలో మోస్ట్లీ నేను అన్ని టాపిక్స్ని కవర్ చేశాను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీకు నా కంటెంట్ నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం కంప్లీట్గా వీడియో చూసి లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.